SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మనం సాహిత్యము, సంగీతము అనే రెండింటి యొక్క అనుబంధాన్ని మన సినిమా గీతాలలో ఏ రకంగా ఉన్నదో పరీక్షించడం అనేది ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అది సంగీతము, సాహిత్యము అనేవి రెండు కూడా అవినాభావంగా ఉంటూ ఉంటాయి. సంగీతమపి సాహిత్యం సరస్వత్యాస్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం అని మనకి పెద్దలు చెప్పడం జరిగింది. అంటే సరస్వతీదేవికి అతి ప్రధానమైనటువంటి అంశములు ఏంటంటే సంగీతం ఒకటి, సాహిత్యం ఒకటి. ప్రతి మానవుడు కూడా సంగీతము ద్వారా, సాహిత్యము ద్వారా విజ్ఞానం పొందడమే కాకుండా ఒక అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొంది పరవశిస్తాడు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం. అందుకే శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానన సంఫణి అని చెప్పారు. అంటే శిశువు దగ్గర నుంచి, జంతువుల దగ్గర నుంచి, సర్పాల దగ్గర నుంచి కూడా సంగీతం అంటే ఎక్కువ అభిమానాన్ని ప్రదర్శిస్తాయి. అవి వాటి ఆకర్షణకి లోనవుతాయి అన్నమాట. అంటే జంతువులైనా సరే, అలాగే మానవులు కానీ అందరూ కూడా ఆకర్షింపబడుతూ ఉంటారు. శిశువులు కూడా చక్కని పాట పాడుతూ ఉంటే శిశువులు కూడా ఆనందముగా ఆలకిస్తూ ఉంటాం అనేది మనకి తెలిసినటువంటి విషయం ఇది. అయితే ఈ సినిమా గీతాలలో చక్కని సాహిత్యాన్ని వాళ్ళు పొందుపరిచారు. పాత సినిమా పాటల్లో సంగీతము, ఓ మంచి సాహిత్యము రెండూ పెనవేసుకుని ఉంటాయి. భావం కూడా చాలా చక్కగా, మధురముగా, మనస్సుగా హత్తుకునే విధంగా ఉంటుంది. ఒక పాట రాసినప్పుడు దాంట్లో ముందు భావం అనేటువంటిది ఒకటి ప్రధానంగా ఉండాలి. ఆ భావానికి అనుకూలంగా చక్కని సంగీతం కూర్చినప్పుడు అది శ్రోతల యొక్క మనస్సులో హత్తుకుపోయి అమందానందాన్ని కలిగిస్తుంది అంటాము. నిర్వివాదమైనటువంటి విషయం అది. అయితే మచ్చుకి కొన్నింటిని మాత్రం నేను ఉదాహరిస్తాను అన్నమాట. ఎందుకంటే సినిమా పాటలలో సాహిత్యం అనేది చాలా విస్తృతమైనటువంటి విషయం అది. పాత సినిమాల్లో అన్నీ కూడా అద్భుతమైనటువంటి గేయాలు ఉంటాయి. అందుకనే ఈనాడు కూడా అమెరికా లాంటి ప్రఖ్యాతమైనటువంటి దేశాల్లో కూడా ఆ పాత సినిమా పాటల్ని, వాటిలో సంగీతాన్ని కూడా విని ఆనందిస్తూ ఉంటారు. కచేరీలు జరుగుతూ ఉంటాయి.
ఎందుకంటే ఓ చక్కని పాట కానీ ఓ సంగీతం కానీ ఉన్నది అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళం అందరం కూర్చుని ఆనందముగా పరవశించిపోతూ విని ఆనందించదగినటువంటి పద్ధతులు ఉండాలి. అటువంటి పాటల్ని వాళ్ళు రాశారు. అంతేకాకుండా హృదయముల యొక్క లోతుల్ని కదిలించేటువంటి విధంగా వాళ్ళు చక్కగా చేశారనమాట. అద్భుతమైనటువంటి గీతాలుగా ఈనాటికి కూడా అవి మధుర గీతాలుగా నిలిచిపోయి ఉన్నాయన్నమాట. ఆ రోజుల్లో పాటలు పాడించేటప్పుడు చాలాసార్లు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. ఒక పదం కానీ ఒక వాక్యం కానీ రావటానికి అవి సరైన పద్ధతిలో వచ్చేదాకా చాలాసార్లు వాళ్ళు ఆ రకంగా శిక్షణ ఇస్తూ ఉండేవారు అనమాట. అంత ఓపికగా పాడారు కనుకనే ఆ పాటలు ఈనాటికి కూడా చిరస్థాయిగా నిలిచిపోయినాయి. ఆనాడు రాసిన కవులు కూడా మంచి సాహిత్యం తెలిసినటువంటి వాళ్ళు, అందుకని ఆ సాహిత్యాన్ని కూడా దాంట్లో ప్రవేశపెట్టారన్నమాట. అంటే సామాన్య ప్రజలు కూడా ఆ పాటలు పాడుకుంటూ సాహిత్యాన్ని విని ఆనందించాలి. తర్వాత తెలుగు భాషని బాగా ప్రచారానికి తీసుకురావాలి అనేది వాళ్ళ యొక్క లక్ష్యంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు 2-3 గీతాలని తీసుకుని వాళ్ళు ఎలా చక్కగా గానం చేశారో అది చెబుతాను నేను. అయితే నేను గాయకుణ్ణి కాను, ఒక కవిని, సాహిత్య విమర్శకుణ్ణి కనుక ఆ గీతాన్ని తీసుకుని సాహిత్యపరంగా విశ్లేషణ నేను చేస్తానన్నమాట. ఉదాహరణకి చూడండి, ఒక బ్రతుకు తెరువు అనేటువంటి సినిమాలో చెబుతారు, అందమే ఆనందం ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, పడమటి సంధ్యారాగం కుడి ఎడమల కుసుమ పరాగం అని ఒక గీతం ఉంది. దాంట్లో ఎంత చక్కని సాహిత్యం ఉందో చూడండి. ఏం చెబుతున్నారంటే, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. పదాల్లో కూడా వచ్చినటువంటి అక్షరాలు మళ్ళీ వస్తూ అనుప్రాసని తెలియజేస్తాయి. అంటే వినడానికి సొంపుగా ఉంటాయి. అందము, బిందువుతో కూడిన దకారము, ఆనందము, మకరందము. అంతేకాకుండా ఏం చెబుతున్నారంటే అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. ఆనందమే జీవిత మకరందం అనేది బాగానే ఉంది. జీవితానికి పుష్పంలో తేనెలాగా మన జీవితానికి ముఖ్యమైనది ఏది అంటే ఆనందం అన్నారు, అంత బాగుంది. అందమే ఆనందం మొదటి వాక్యంలో. అంటే అందము ఆనందం ఎలా అవుతుంది? కాదు. ఎందుకంటే అందము అనేది ఒక గుణం, ఆనందము అనేటువంటిది కూడా ఒక గుణం.
ఒక గుణం ఇంకో గుణం కాదు, అది ఆనందాన్ని కలిగించేది కావాలి. ఆనందకృతు అంటే ఆనందాన్ని ఇచ్చేది అని చెప్పాలి. అందము ఆనందమును ఇచ్చేది తప్ప అది ఆనందం కాదు. అందం వేరు, ఆనందం వేరు, ఆ రెండు ఒకటి కాదు. కానీ ఏమనుకోవాలంటే గుణాన్నే అది గుణకృతుగా కలిగించేదానిగా భావించాలి. ఇటువంటిది మనకి సంస్కృత సాహిత్యంలో కూడా పెద్ద శ్లోకాల్లో కనిపిస్తుంది. సూర్యోదయాన్ని వర్ణిస్తూ ఉల్లాస ఫుల్ల పంకేరుహ పటల పతన్మత్త పుష్పంధయానాం నిస్తార శోక దావానల వికల హృదాంకోక సీమంతినీనాం అని ఒక మహాకవి రాశాడు. అక్కడ కూడా ఇలాగే గుణము గుణాన్ని కలిగించేది అయినప్పటికీ ఆ రెండు గుణాలకి కూడా అభేదాన్ని వర్ణించినట్టుగా తెలియాలి. ఇవన్నీ తెలియాలంటే ఏంటంటే సాహిత్యం తెలియాలి. ఆనాటి కాలంలో అలా ఉండేదన్నమాట. అలాగే పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం. మొదటి పాదం చివరిలో సంధ్యారాగం అని వచ్చింది. మళ్ళీ రెండో పాదం చివరిలో కూడా కుడి ఎడమల కుసుమ పరాగం. అది రాగం, ఇది పరాగం. రాగము అంటే ఎరుపుదనం లేకపోతే అనురాగం అని కానీ, పరాగము అంటే పుప్పొడి, పుష్పంలో ఉండేది అనమాట. అది ఆ చివరిలో ఏంటంటే రాగం పరాగం అని వచ్చింది. ఆ భావం కనుక చూసినట్టయితే పడమటి కాలంలో సూర్యుడు అస్తమించేటప్పుడు పడమటి దిక్కున సంధ్యారాగం, సంధ్యాకాలం ఉంటుంది. సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడు, ఇంకా చీకటి ముసురుకుంటూ ఉంటుంది. ఆ సంధ్యా సమయం అన్నమాట, సంధి సమయము అని. దాంట్లో రాగం అంటే ఎరుపుదనం ఉంది. సూర్యుడు అస్తమించేటప్పుడు ఆకాశం అంతా కూడా ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఎరుపుదనంలో పసుపు ఉంటుంది, ఇతర రంగులు కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. తెలుపు ఉంటుంది, లేత పసుపు ఉంటుంది, ఇలాంటి రంగులన్నీ రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయి. దాన్ని ఏమంటున్నాయంటే అది కుడి ఎడమల కుసుమ పరాగం. సూర్యుడు అస్తమిస్తూ ఉంటే అటువైపు ఇటువైపు కూడా కుసుమ పరాగం, పువ్వుల యొక్క పుప్పొడి. పువ్వుల్లో రకరకాల పుప్పొళ్ళు ఉంటాయి, అవి రకరకాల రంగుల్లో ఉంటూ ఉంటాయి. ఎరుపు, తెలుపు, పసుపు, లేత పసుపు, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. ఆ పుప్పొడి అంతా తీసుకొచ్చి ఒక చోట చల్లితే ఎలా మనోహరంగా ఉంటుందో ఆ రకంగా సంధ్యాకాలంలో సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు అని చెప్పి ఒక చక్కని వర్ణన చేశాడు. అంటే ఉత్ప్రేక్ష అలంకారం అన్నమాట. ఇది తెలియాలి అంటే ఏంటి? సాహిత్యం చదవాలి. ఉత్ప్రేక్ష అని ఒక అలంకారం, ఊహించడం అన్నమాట. అక్కడ ఉన్నటువంటి ఆ రంగుల్ని పువ్వుల పుప్పొడి అని ఊహించాడు అది. అట్లాగే చల్లని సాగర తీరం, తర్వాత రెండో పాదంలో మలయ సమీరం, తీరం సమీరం, చివరిలో కూడా ప్రాసలు కలిసి వచ్చే విధంగా వర్ణించాడు అనమాట. కానీ చాలా చక్కగా ఉంటుంది.
అలాగే మనకి పెద్ద పాటల్లో కూడా ఓ నెల రాజా వెన్నెల రాజా అని భట్టి విక్రమార్కలో ఒక పాట ఉంది. అది హిందీలో కూడా బాగా పాపులర్ అయిపోయింది. ఆ రోజుల్లో ఏంటంటే అందరినీ కూడా ఉర్రూతలూగించినటువంటి మధుర గీతం అన్నమాట. ఈనాటికి కూడా సాహిత్యం విలువ అలాగే ఉంటుంది, సంగీతం అలాగే ఉండి అందరూ ఆస్వాదిస్తూ ఉంటారు. అలాగే చల్లని రాజా ఓ చందమామ అనేది కూడా మది జల్లను మలయ సమీరం. ఓ చోట చల్లని, ఓ చోట జల్లని అన్నాడు. ఓ చోట చల్లటం, చల్లగా ఉండటం, చల్లని వెన్నెల. ఇంకో చోట జల్లని, చల్లని, అది కూడా అంటే చల్లటం, విత్తనాలు అవి చల్లుతారే ఆ రకంగా ఒకే పదాన్ని రెండు రకాలుగా అక్కడ ప్రయోగించడం అనేటువంటిది జరిగింది అనమాట. అలాగే మీరు ఏ తీసుకున్నా, అలాగే పగటిపూట చంద్రబింబం కనిపించను ఏది ఏది అనేటువంటి పాటలో కూడా అది అతిశయోక్తి అలంకారంగా మనం భావిస్తాం. ఇవన్నీ సాహిత్యంలో ఉంటాయి. ఉపమ, ఉత్ప్రేక్షము, రూపకము, అతిశయోక్తి, తుల్యయోగిత, దీపకము, ఇలాంటివన్నీ వందల అలంకారాలు ఉంటాయి. ఆ అలంకారాలు తీసినప్పుడు ఆ కవిత్వంలో కూడా అలంకారాల్ని పొదిగారు కనుకనే అవి మధురమైన గీతాల కింద చెప్పబడుతూ ఉంటాయన్నమాట. ఏవైనా సరే మీరు జానపద సినిమాల్లో అయినా కథ తీసేస్తే పాటలు సంగీతం మాత్రం అద్భుతంగా ఉండేవి. అలాగే విషాదాంత గీతాల్లో కూడా ఒక భావం, ఉదాహరణకి ఓ చిన్న పాటలో ఒక బిట్టి తీసుకుంటాను అనమాట. చూడండి, దేవదాస్ అనేటువంటిది ఒక ట్రాజడీ సినిమా అనమాట. దాంట్లో పాట ఉంది, నాగేశ్వరరావు పాడతారనమాట. జగమే మాయా అని చెప్తాడు. చెబుతూ కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్ కనుగొంటే సత్యమింతేనయా ఈ వింతేనయా. ఓ చోట ఇంతే, ఇంతయే అని, ఓ చోట వింత, ఆశ్చర్యకరం అనమాట. దాంట్లో ఎంత గొప్ప అర్థాన్ని పొదిగారు అంటే మనం ఆశ్చర్యపోయి, ఇంత అర్థం దీంట్లో ఉందా? ఈ గీతాన్ని ఎంతమంది విని ఉంటారు? ఆంధ్రదేశంలో చాలామంది విని ఉంటారు. కానీ దాంట్లో ఉండే భావాన్ని ఎంతమంది గుర్తించారు అని కూడా మనం చూసుకోవాలన్నమాట. అక్కడ ఒక వేదాంత శాస్త్రంలో ఉండేటువంటి ఒక వాక్యాన్ని దాంట్లో పొదిగారన్నమాట. ఎట్లాగంటే ఒక వేదాంత శాస్త్రంలో మాట ఉంటుందన్నమాట. ఏంటి? వాచారంభణం వికారో నామధేయం మూర్తికేత్యేవ సత్యం అని చెబుతూ ప్రపంచం యొక్క ఉనికిని చెబుతూ ఏం చెప్తారంటే మూర్తికేత్యేవ సత్యం. కుండ ఉంటుంది, మట్టి ఉంటుంది, కానీ సత్యం ఏంటంటే కుండ సత్యం కాదు, దానికి పేరు రూపము ఉంది, ఒక ఆకారం ఉంది. కానీ యథార్థం ఏంటంటే అదంతా కూడా మట్టి అని ఒక ఉదాహరణతో మనకి వేదాంతంలో చెబుతారు. అదే భావాన్ని, అంత గొప్ప భావాన్ని అందరికీ అర్థమయ్యే రీతిగా ఒక చిన్న పాటలో రచయిత కూర్చాడనమాట. ఏమిటంటే ఆయన చెబుతాడు, కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్. కావడి అది ఏమిటి అని పరిశీలిస్తే ఒక ఆకారంగా మనకు కనిపిస్తుంది, కానీ అది కొయ్య, కలప మాత్రమే. అలాగే కుండలు మన్నేనోయ్, కుండ అంటే ఏం లేదు, అది మట్టి. మట్టితో రకరకాల రూపాలు చేస్తాం. కూజా చేస్తాము, కుండ చేస్తాము, గ్లాస్ చేస్తాము, పాత్ర చేస్తాము, తర్వాత చట్టీ చేస్తాము, మనిషి బొమ్మ చేస్తాము, ఎన్నైనా చేయొచ్చు. మూలం ఏంటంటే అక్కడ మట్టి. ఈ అర్థం ఒకచోట ఉపనిషద్వాక్యంలో ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి ఈ చిన్న పాటలో ఆయన కూర్చాడనమాట. అయితే ఆయన ఏమంటున్నాడంటే, కుడి ఎడమైతే పొరపాటు లేదు, ఓడిపోయలేదు అంటున్నాడు. అంటే వాడి జీవితం ఏంటంటే ఒక రకంగా అనుకుంటే ఆ నవల్లో ఒక రకంగా అయిపోయింది ఆయన జీవితం. అయిపోయేసరికి ఏమైందంటే ఆయనకి ఇది పొరపాటు కాదు, ఓడిపోలేదు అని చెప్తున్నాడు. అయితే ఈ గీతంలో భావాన్ని మనం ఏ రకంగా చెప్పుకోవాలి అంటే అది ఆభాస అనుకోవాలి. అది వైరాగ్యం కాదు, ఆభాస. కోరిన కోరిక తీరకపోయేసరికి ఆయన ఒక డిప్రెషన్కి లోనయ్యాడు అనమాట. ఆ నాయకుడు దాంట్లో లోనే ఆయన పాల్గొంటున్నాడు. అది ఆదర్శం కాదు మనకి. అది ఆదర్శం అనేది ఎప్పుడు కాదు, సమాజానికి ఇచ్చేటువంటి సందేశం అది కాదండి. కాదు, ఆ పాత్ర అలా ఉన్నది, ఆ నవల అలా ఉన్నది. ఆ నవల చాలా అద్భుతమైనటువంటి నవల అన్నమాట ఆ రోజుల్లో. ఆ నవలలో ఆ పాత్రని అలా చిత్రీకరించాడు, అది అద్భుతంగా ఉంటుంది. అంతేగాని అది వైరాగ్యం కాదు, అది దాన్ని ఆభాస అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. అలాగే లాహిరి నడిసంద్రములోన లంగరుతో పని లేదోయ్ అన్నాడు. లాహిరి నడిసంద్రములోన, చూడండి, లాహిరి అంటే ఏమిటి? లాహిరి అంటే ఏమిటి? పదాలు తెలియాలి. తెలుగు పదాలన్నీ కూడా మనందరికీ తెలియడం కోసం అని చెప్పి వాళ్ళు చక్కని పాటల్లో కూర్చారు ఆ పదాలకి. అప్పుడు తెలుగు భాష అభివృద్ధికి వస్తుంది. దాంట్లో సాహిత్యము లేదు, పదాలు లేకపోతే అది పాట అనేటువంటిది జనరంజకంగా ఉండదు. లాహిరి అంటే మైకం, ఒక మక్కు. లాహిరి నడిసంద్రములోన అంటే ఏంటి? లాహిరి మైకం అనేటువంటిది ఒక నడి సంద్రం, సముద్రం అన్నాడు. దాని యందు ఇన్ని ఆరోపణ చేస్తున్నాడు అనమాట. అప్పుడు లంగరితో పని లేదు అంటే నడి సముద్రంలో ఒక మైకం అనేటువంటిది వచ్చేసిన తర్వాత ఓ తుఫాను ఏదో వచ్చేస్తే దాని ఇష్టం వచ్చినట్టుగా ఓడ కొట్టుకుపోతూ ఉంటే అప్పుడు ఈ లంగరు వేసే ప్రయోజనం అంటూ ఏమీ కూడా ఉండదన్నమాట. అందుకని ఆయన జీవితం అనేది ఆల్రెడీ ఏంటంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇది ఇక అది వెనక్కి రావటం అనేది సాధ్యం కాదు. కౌన్సిలింగ్ కానీ మందులు కానీ పనిచేయ ఆ స్థితికి వచ్చేసింది అనమాట. దాన్ని వర్ణిస్తూ లాహిరి నడిసంద్రములోన లంగరితో పని లేదు అని చెప్పి చెప్పడం జరిగింది.
అలాగే కొన్ని చోట్ల చెబుతాడనమాట ఆయన. చక్కగా ఆ కలువ కన్యల మీద కూడాను చెప్పుకుంటే ఇలవేలుపు అనే సినిమాల్లో వీటిలో ఏంటంటే అటువంటి సాహిత్యాన్ని సంగీతాన్ని మేళవించి అందించారు కనుక అవి నాటికి నేటికి కూడా మధుర గీతాల్లాగా ఉంటున్నాయి. ఇంకా వాటిల్లో సాహిత్య విలువలు చాలా ఉంటాయి, అనేక పాటల్లో ఉంటాయి. వాటి మీద ప్రత్యేకంగా మా శిష్యుడు ఒక ఆయన నరసింహారావు, ఉయ్యూరు లక్ష్మీ నరసింహారావు అని ఆయన సినిమా పాటల మీద, ఆయన నారాయణ రెడ్డి గారి పాటల మీద ఒక PhD చేశారు. తర్వాత అలా విడిగా కూడా సినిమా పాటల గురించి సాహిత్యం రాశారు. అలాంటి వాటిల్లో వీటి యొక్క విస్తృతంగా ఏంటంటే మీకు వివరణలు కనిపిస్తూ ఉంటాయి. అయితే మధురమైన గీతాలు ఉన్నాయి అని క్లుప్తంగా తెలియజేయటం అనేది దీని యొక్క సారాంశం తప్ప అన్ని పాటల్లో అలాంటి మధురమైన పాటలు చాలా ఉంటాయి. వాటన్నింటిలో ఉండే సాహిత్య విలువలు అన్నీ చెప్పడం అనేది ప్రస్తుత ఉద్దేశం కాదు కనుక చక్కని అటువంటి సాహిత్యము సంగీతము కలిసినటువంటి పాటలని ఈనాటికి కూడా అందరూ వింటున్నారు, ఆ సంగీతంలో మైమరిచిపోతున్నారు. మనందరం కూడా దాంట్లో ఉండే సాహిత్యాన్ని సంగీతాన్ని ఆస్వాదిద్దామని చెబుతూ ఇంతటితో ముగిస్తున్నాను. స్వస్తి.